తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల జాయింట్ యాక్షన్ కమిటీ జేసీ రాష్ట్ర స్టీరింగ్ కమిటీ సమావేశం ఈరోజు మధ్యాహ్నం టీఎన్జీఓ భవన్, హైదరాబాద్లో జరిగింది. ఈ సమావేశంలో ఇరవై ఏడు మంది సభ్యులు పాల్గొన్నారు. సమావేశం ముఖ్య నిర్ణయాలు: బకాయి ఉన్న నాలుగు డిఏలు విడుదల చేయాలని, పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సమావేశం తీర్మానించింది. సెప్టెంబర్ ఒకటిన పెన్షన్ విద్రోహదినం సందర్భంగా సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు జరపాలని తీర్మానించింది. మహిళలు, బాలికలపై అత్యాచారాలు, హత్యలను తీవ్రంగా ఖండించింది. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసింది. నామినేటెడ్ ఎమ్మెల్సీగా ఎన్నికైన ప్రొఫెసర్ కోదండరాం గారికి శుభాకాంక్షలు తెలియజేశారు.